SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
ఛత్తీస్‌గఢ్లో రాజ్‌నంద్‌గావ్ జిల్లాలో విదేశీ బహుమతుల ప్రలోభంతో మహిళలను లక్ష్యంగా చేసుకుని సైబర్ మోసం చేసిన ముగ్గురు విదేశీ దుండగులను పోలీసులు అరెస్టు చేశారు. మే ఐదున చిచోలా పోలీస్ స్టేషన్లో ఒక మహిళ ఫిర్యాదు మేరకు దర్యాప్తు జరిపిన పోలీసులు ఢిల్లీలో నిందితులను పట్టుకున్నారు. అరెస్టైన వారిలో స్టీఫెన్ అలియాస్ లక్కీ, కింగ్స్లీ దక్షిణాఫ్రికా వాసులు, జార్జ్ చుక్చుమేకా నైజీరియా వాసి. వీరి వద్ద నుంచి రెండు ల్యాప్టాప్లు, పద్నాలుగు మొబైల్ ఫోన్లు, ఆరు పెన్డ్రైవ్లు, ఐదు స్విచ్ ఆఫ్ మొబైళ్లు, ఐదు ఏటీఎం కార్డులు, ముప్పై రెండు సిమ్ కార్డులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై సైబర్ నేరాల కింద పలు సెక్షన్లలో కేసులు నమోదు చేసినట్లు రాజ్‌నంద్‌గావ్ జిల్లా ఎస్పీ మోహిత్ గార్గ్ తెలిపారు.